రాకుండా చేయడానికే సైతాన్ ఈ బోధ పుట్టించాడు. అది
ఓకే, ఇంకెవరైనా? మన సమయం ముగుస్తుంది.
అయ్యగారు అయ్యగారండి వందనాలు. చాలా ఇప్పటి వరకు చాలా అన్ని విషయాలు స్పష్టంగా చెప్పారు, అడగవలసింది కూడా క్లారిటీ వచ్చేస్తున్నాయి. అయితే పాపం లేకముందు దురాశ ఉంది, దురాశ గర్భం ధరించి పాపం కంటుంది కదా అని యాకోబు పత్రికలో చెప్పాడు. మరి పాపాన్ని మీరు స్వభావం అంటున్నారు, మరి ఈ దురాశ ఎలాగొచ్చింది? ఈ దురాశ పాపమని లేఖనం చూపించండి అని అడుగుతున్నారు.
ఇప్పుడు దురాశే పాపము అని మనం పోరాడడం లేదే. పాపానికి అది తల్లి అన్నాడు. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమే మరణానికి కంటుంది అన్నాడు.
పాపమును కనగా మరణమును కంటుంది.
ఈ విశ్వంలో అసలు పాపం అనేది మొదట పుట్టింది ఏదెను తోటలో కాదు, పాపం అనేది ముందు పరలోకంలోనే పుట్టింది అనే సంగతి దేవుడు యెహెజ్కేలు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయించాడు. పాపముని యందు అగపడు వరకు నువ్వు యథార్థవంతునిగా ఉంటుంది. అక్కడ అసలు పాపము యొక్క ఆరిజిన్ ఏదెనులో కాదు, ఈ భూమి మీద కానే కాదు. ఇది సెకండ్ ఎఫెక్ట్ అన్నమాట. అసలు అసలైనటువంటి ఒరిజినల్ పాపం, మూల పాపము మౌలికంగా పరలోకంలోనే జరిగింది. ఆ పరలోకంలో మొట్టమొదట పాప పురుషుడు వాడు పాపం చేయడానికి కారణం, అవిధేయుడు కావడానికి కారణం వానిలో దురాశ. అది దేవుని విశ్వ ప్రణాళిక అనే గ్రంథం యొక్క సబ్జెక్ట్ అది. కనుక ప్రశ్నలు అడుగుతున్నటువంటి ప్రేక్షకులు, వీక్షకులు, అన్ని సంఘాలు, అన్ని డినామినేషన్ల క్రైస్తవులు తప్పనిసరిగా దేవుడు నా చేత రచింపజేసిన గ్రంథాలు మీరు చదవాలి. దేవుని విశ్వ ప్రణాళికలో origin of sin, original sin యొక్క ఆరిజిన్ ఏంటో దాంట్లో నేను చెప్పా. సాతాను ఎందుకు వాడు అవిధేయుడైనాడు, ఎందుకు ఆ లూసిఫర్ తేజో నక్షత్రం, దేవునికి ఇష్టమైనటువంటి ఒక కొడుకు, మహాజ్ఞాని, అందగాడు, దేవుని నమ్మకమైన సేవకుడు, ఎందుకు అలాగా వాడు సైతాన్ అయిపోయాడంటే వాడిలో దురాశ పుట్టింది. ఏమిటా దురాశ? మనకు యెహెజ్కి యెషయా గ్రంథము పద్నాలుగు పదకొండులో చెబుతాడు. యెషయా పద్నాలుగు పదకొండులో తేజో నక్షత్రమా బేకో చుక్కాని వెట్లు ఆకాశం నుండి పడితివి, మరి పాతాళంలో నరకంలో ఒక మూలకు పడద్రోయబడితివే. ఇదండి దేవుని విశ్వ ప్రణాళిక. ఈ గ్రంథాన్ని అందరూ చదవండి. అన్ని గ్రంథాలు చదవాలి, ఇక మీకు ఆప్షన్ లేదు. అందరూ చదివితేనే స్పష్టంగా సత్యం అర్థమవుతుంది, bible అర్థమవుతుంది. అక్కడ చెబుతాడు యెషయా పద్నాలుగు పదకొండులో కిందికి అక్కడ చూస్తే, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందునని అనుకుంటివే, దేవుని నక్షత్రాలకు పైగా నా సింహాసనం హెచ్చింతును అనుకుంటివే, నరకంలో ఒక మూలకు నువ్వు పడద్రోయబడ్డావు. అది దురాశ.
పాపము ఎట్లా పుట్టిందంటే దురాశ వలన, అంటే సాతాను యొక్క దురాశ వలన ఒరిజినల్గా విశ్వంలో మొట్టమొదటి పాపం పుట్టింది. ఇప్పుడు కూడా మన చేత పాపం చేయించాలంటే ముందు ఏదో ఒక ఆశించకూడనిది ఆశించేటట్టు సైతాను చేస్తాడు. అక్కడైనా ఇక్కడైనా మనం పాపంలో పడిపోవాలంటే మనం ఆశించకూడనిది ఏదో ఆశించేటట్టు వాడు చేస్తాడు. దురాశ ద్వారానే పాపం ఎప్పుడైనా మనం చేస్తాం. ఇప్పుడు ఎలాంటి దురాశ లేకపోతే ఎప్పుడైనా ఆజ్ఞాతిక్రమం ఎందుకు చేస్తాం మనం? కనుక అక్కడ యాకోబు మొదటి అధ్యాయంలో చెప్పినటువంటి మాట మీరు చెప్పింది, దురాశ గర్భము ధరించి పాపమును కంటుందంటే సాతాను యొక్క పతనాన్ని గురించిన ప్రస్తావన. దాని యొక్క సెకండ్ అన్వయింపు ఏంటంటే మన బ్రతుకుల్లో కూడా ఆశించకూడదు అన్న, నీ పొరుగువాని భార్యను ఆశించొద్దు, పొరుగువాని ఇంటిని కానీ సొత్తును కానీ ఏది ఆశించొద్దు అని అంటే అప్పుడు ఇక దొంగలు ఉండరు, జారత్వం ఉండదు కదా. ఆశించకూడదు. ఇంకొకడికి మంచి కారు ఉంది నాకు లేదని వాడు ఆశిస్తే ఆ కారు దొంగతాళం చెవులు చేసుకొని ఎత్తుకుపోతాడు. So you are desiring something which doesn't belong to you. అలాంటప్పుడు పాపం జరుగుతుంది. దానివల్ల మనకు జన్మ పాపం లేదని ప్రూవ్ కాదు కదా. ఆశించకూడనివి ఆశించే స్వ